ఓం గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ఆరోగ్యాభిలాషతో, ఆధ్యాత్మిక చింతనాశక్తితో యోగాభ్యాసానికి విచ్చేసినటువంటి యోగా మిత్రులందరికీ శుభం కలుగుగాక. ఆరోగ్యమే మహాభాగ్యము. ఈ విషయాన్ని అందరం స్మరిస్తూనే ఉంటాం. కానీ ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, ఆరోగ్యాన్ని ఎంత విలువతో గుర్తించాలి అనేది మాత్రం తరచుగా మనిషి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాడు. ఈ నిర్లక్ష్యం చేయడానికి కూడా కారణాలు ఉన్నాయి. అనేక రకాల వ్యవహారాల్లో జీవితం ముడిపడి ఉండడం వల్ల వాటన్నిటిని వదిలిపెట్టలేక ఆరోగ్య విషయాన్ని పక్కన పెడుతూ ఉంటాం. కానీ ధర్మార్థ కామ మోక్షాలు అనే చతుర్విధ ఫల పురుషార్థాలని మానవుడు సాధించాలి అంటే ఆరోగ్యం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే ఆయుర్వేద శాస్త్రంలో కూడా ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలముత్తమం రోగాహతస్యాపహర్తారః శ్రేయసో జీవితస్య చ ప్రాదుర్భూతో మనుష్యాణాం అంతరాయో మహాలయం కస్యాత్ తేషాం శమోపాయః ఇత్యుక్త్వా ధ్యానమాశ్రితాః అని తెలియజేశారు. మనకి సంస్కృత భాషలో ఈ శాస్త్రాలన్నీ కూడా ఉండడం వల్ల కొంత భాషా పరిజ్ఞానం లేకపోవడం, ఈ సంస్కృత శ్లోకాలకు ఉండేటటువంటి అర్థాలు కూడా తెలియకపోవటం జరిగింది. దీని అర్థం ఏమిటి అంటే, మనిషి తన జీవిత కాలంలో మోక్షానికి మార్గాన్ని వేసుకోవాలి. అంటే మోక్షం అంటే ఏమిటండి అంటే, శరీరం ఉంది, ఈ శరీరంతో అనేక అనుబంధాలు ఉన్నాయి, భార్య, భర్త, పిల్లలు, తల్లి, తండ్రి వగైరా. ఇవన్నీ సర్వసాధారణంగా జరిగిపోతూ ఉంటాయి. మరి మోక్షం అంటే ఏమిటి అంటే, ఈ అనుబంధాలన్నీ ఉన్నప్పటికీ కూడా మనస్సు నిశ్చల స్థితిలో ఉండి, పరోపకార భావంతో ఉండి, స్వార్థరహితమైనటువంటి జీవితం కొంతైనా మనం గడపగలిగితే అది పునర్జన్మరహితమైనటువంటి ఉత్తమ గతిని మనకి ప్రాప్తింపచేస్తుంది. దాన్ని మనం మోక్షం అంటాం.